నా పేరు డాక్టర్ cl venkat rao. ఆనెలు, ఈ ఆనెలు అనేవి ఎక్కువగా కాళ్ళలో వస్తాయి. ఈ కాళ్ళలో కూడా ఎందుకు వస్తాయి? శుభ్రత లోపించినప్పుడు, కాళ్ళలో మట్టి ఉన్నప్పుడు, స్నానం చేసేటప్పుడు కాళ్ళు శుభ్రంగా కడుక్కోనప్పుడు, తర్వాత కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఒత్తిడి వల్ల కూడా వస్తాయి. మనం వేసుకునే చెప్పులు, బూట్లు అవి సరైన సైజు సరిగ్గా ఫిట్ కానప్పుడు ఇలా ఆనెలు వచ్చే అవకాశం ఉంది. అవే కాకుండా ఎవరైనా ఏ రకమైన బూట్లైనా, హాఫ్ షూ అయినా, ఫుల్ షూ అయినా, స్పోర్ట్స్ షూ అయినా సాక్స్ లేకుండా ఎవరు కూడా బూట్లు ధరించకూడదు. సాక్స్ లేకుండా బూట్లు ధరించే వారికి ఆనెలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. ఎక్కడెక్కడైతే ఏ భాగాలలో ఒత్తిడి అధికంగా ఉంటుందో, ప్రెషర్ అధికంగా ఉంటుందో అక్కడ ఆనెలు వస్తాయి. ఈ ఆనెలు అనగానే మందుల షాపు వాళ్ళు మనకి కార్న్ క్యాప్ అని ఇస్తారు. సిఓఆర్ఎన్ కార్న్ క్యాప్ అని ఒక చిన్న పట్టీ ఇస్తారు. అది తీసి వేసుకోమంటారు. ఇది కార్న్ క్యాప్ బాగానే పనిచేస్తుంది. కార్న్ క్యాప్ వేసుకోవటం ద్వారా ఒక్కదానికే తగ్గకపోవచ్చు. ఒక కార్న్ క్యాప్ వేసి దానంతర్గతి రాలే వరకు ఒక రోజా రెండు రోజుల ఉంచాలి. లేదు స్నానం చేసేటప్పుడు రాలిపోతే రోజు వరుసగా ఐదు నుంచి ఏడు రోజులు కార్న్ క్యాప్ వేయటము ద్వారా ఆ ఆనే కార్న్ పూర్తిగా నయమైపోతుంది, తగ్గిపోతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఆనెలంటే నాయి బ్రాహ్మణులను వాళ్ళు ఇంటికి వచ్చి హెయిర్ కటింగ్ చేయటం అనేది ఈరోజు కూడా అలవాటు. గ్రామాల్లో హెయిర్ కటింగ్ సెలూన్లు ఉండవు, షాపులు ఉండవు. వాళ్ళకి మనం పట్టణాలు నగరాల్లో ఉండే విధంగా హెయిర్ కటింగ్ సెలూన్లే కాదు, అవి ఉండవు, ఆ షాపులో ఉండే కుర్చీలు కూడా ఉండవు. అందుకని గ్రామాల్లో నాయి బ్రాహ్మణులు క్షవరం చేయటానికి, హెయిర్ కటింగ్కి ఇళ్ళమ్మటే వస్తారు. ఇంటి దగ్గర పీట, చిన్న పీట మీద కూర్చోబెడతారు. పీట మీద కూర్చోబెడతారు, లేదా స్టూల్ మీద కుర్చీ మీద కూర్చుని హెయిర్ కటింగ్ చేస్తారు. అప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో గోల్డ్ ఉంటే గోల్డ్ తీస్తారు, చేతి గోళ్ళు, కాలు గోళ్ళు, గోల్డ్ తొలగిస్తారు. అలాగే హెయిర్ కటింగ్ అయిన తర్వాత చంకల్లో ఉండే వెంట్రుకలను కూడా తొలగిస్తారు. అయిన తర్వాత వాళ్ళు ఆనెలు ఉంటే ఆనెలు కూడా తొలగించడానికి వాళ్ళు కోత పెట్టేస్తారు. వాళ్ళు వాడే అపరిశుభ్ర పరికరాల వల్ల నాయి బ్రాహ్మణులతో ఆనెలు తొలగించుకునే ప్రయత్నం చేస్తే మనకు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి లాంటి కామెర్ల వ్యాధిని కలగజేసే వైరస్సులు, తదుపరి కాలేయం పాడవటము, కొన్ని సందర్భాలలో హెచ్ఐవి వైరస్ కూడా సోకే అవకాశం ఉన్నది. మనం ఈ రోజుల్లో ఏదైనా షార్ప్ ఇన్స్ట్రుమెంట్, బ్లేడులు కానీ, చాకులు కానీ, కత్తి కానీ వాడి పారేయాలి. ఒకరికి వాడిన బ్లేడు, ఒకరికి వాడిన కత్తి, ఒకరికి వాడిన చాకు మరొకరికి వాడటం వల్ల ఈ వైరస్లన్నీ, భయంకరమైన వైరస్లు మనకు అంటుతాయి. అందువల్ల ఈ మధ్యకాలంలో ఈ హెయిర్ కటింగ్ సెలూన్లో బ్లేడు ముక్కలు పెట్టి ఆ బ్లేడు తీసి పారేస్తున్నారు. కొన్ని చోట్ల డిస్పోజబుల్ రేజర్స్ కూడా వాడుతున్నారు. గడ్డం గీయటానికి, వెంట్రుకలు తొలగించడానికి వాడి పారేసే రేజర్లు కూడా వినియోగిస్తున్నారు. అలాగే నాయి బ్రాహ్మణులు వాడే కత్తి ఉంటుంది, అవి కూడా ఒకసారి వాడి బయట పారేస్తున్నారు, మళ్ళీ తిరిగి వినియోగించటంలా. ఒకరికి వాడిన పదునైన ఏ పరికరమైనా మరొకరికి వాడటం అనేది నిషిద్ధము. వైరస్సులు ఒకరి నుంచి ఒకరికి సోకుతాయి. ఈ ఆనెలు కాల్లో వచ్చినప్పుడు చాలా తీవ్రమైన నొప్పి ఉంటుంది. నడిచేటప్పుడు నొప్పి, రాత్రిపూట కూడా ఇబ్బంది పెడుతుంటాయి. ఈ ఆనెలకు కార్న్ క్యాప్ వాడండి, పర్వాలేదు. పదిహేను రకాల హోమ్ రెమెడీస్, గృహ వైద్యాలు, చిట్కాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని మీకు నచ్చిన ఏదో ఒకటి వాడి ఆనెలకు పరిష్కారము శాశ్వతంగా పొందండి. మొట్టమొదటిది ఆముదం నూనె. ఆముదం నూనెను ఆనె మీద రోజు దానికి అంటించటము ద్వారా చక్కగా పరిష్కారం అవుతుంది. రెండు, శాలిసిలిక్ యాసిడ్ అనే ద్రవం మార్కెట్లో లభిస్తుంది. ముందు ప్యూమిక్ స్టోన్ అని ఉంటుంది. ప్యూమిక్ స్టోన్తో ఆనె మీద రుద్దండి. రుద్దిన తర్వాత ఆనెపై శాలిసిలిక్ యాసిడ్ అనే ద్రవం అంటించండి. అంటించి ఒక పది నిమిషాల తర్వాత కడిగేయండి. ఇలా రోజువారీ చేస్తే ఆనెలు పోతాయి. మూడు, యాపిల్ సైడర్ వినెగార్ని తీసుకుని దాన్ని దాన్ని ఆనె మీద పెట్టి ఒక చుక్క tea tree oil tea tree oil ఒక చుక్క మించి వాడకూడదు, అది కూడా బాగా పనిచేస్తుంది. నాలుగు, ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. ఓ ప్లాస్టిక్ బేసిన్లో ఎప్సమ్ సాల్ట్ వేయండి. ప్లాస్టిక్ బేసిన్లో నీళ్లు నింపండి. రెండు పాదాలు మునిగే విధంగా ఎప్సమ్ సాల్ట్ వేసిన నీళ్ళల్లో కాళ్ళు పెట్టి పదిహేను నిమిషాలు కాళ్ళు దాంట్లో ఉన్న తర్వాత ప్యూమిక్ స్టోన్ తీసి దాని మీద ఆనె మీద రుద్దండి. ఆ విధంగా ఆనెలు పోతాయి. ఐదు, బేకింగ్ సోడా తీసుకుని దాంట్లో కొద్ది నీళ్లు వేసి బేకింగ్ సోడాని పేస్ట్గా తయారు చేసి దాన్ని ఆనె మీద పెట్టి బ్యాండేజ్ కట్టేసి రాత్రంతా ఉంటే ఆనెలు పోతాయి. ఆరు, వెల్లుల్లి. వెల్లుల్లి ఒక గర్భాన్ని మెత్తగా చేసి నీళ్లు కలిపి ఆ గర్భంతో ముందు ఆనె మీద రుద్దాల. రుద్ది మెత్తగా చేసి అక్కడ బ్యాండేజ్ చేసి రాత్రంతా ఉంచాలి. ఐస్ క్యూబ్ ఒకటి తీసుకోండి. ఐస్ క్యూబ్ తీసుకుని ఆనె మీద రుద్దండి. రుద్దిన తర్వాత అక్కడ టర్పెంటైన్ టర్పంటైన్ నూనె ఓ రెండు చుక్కలు వేసి గుడ్డతో బ్యాండేజ్ గుడ్డతో కట్టేసి రాత్రంతా టర్పంటైన్ ఆయిల్ దాని మీద పనిచేసేలా చేస్తే పోతాయి. ఎనిమిది, బొప్పాయి. బొప్పాయి చిన్న ముక్క తీసుకుని ఆ బొప్పాయి ముక్కని ఆ ఆనె మీద బ్యాండేజ్ చేసి కట్టేస్తే పోతాయి. తొమ్మిది, పసుపు. కొద్ది పసుపును తీసుకుని దాంట్లో తేనె కలిపి పసుపు తేనె మిశ్రమాన్ని ఆనె మీద వేసి బ్యాండేజ్ కట్టండి. పది, పైనాపిల్ అనాస పండు ముక్కని తీసుకుని ఈ ఈ ఆనె మీద వేసి గుడ్డతో బ్యాండేజ్తో కట్టండి. పదకొండు, విటమిన్ ఈ అని ఈవియాన్ ఈవిఐఓఎన్ ఈవియాన్ అనే క్యాప్సూల్ మందుల షాపులో లభిస్తుంది. దాన్ని కత్తిరిస్తే కొంచెం జెల్లీ లాంటిది వస్తుంది. ఆ జెల్లీని ఆనె మీద వేసి బ్యాండేజ్ కట్టండి, రాత్రంతా ఉంటే పోతాయి. పన్నెండు, ఆస్పిరిన్ ట్యాబ్లెట్ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్ తెచ్చి పొడి చేసి దాంట్లో కొద్దిగా నీళ్లు కలిపి ఆ ఆస్పిరిన్ పేస్ట్ని ఈ ఆనె మీద పెట్టి రాత్రంతా ఉండేలా బ్యాండేజ్ కడితే పోతాయి. పదమూడు, నిమ్మకాయ చెక్క చిన్న ముక్కని ఆనె మీద వేసి కట్టి బ్యాండేజ్ కడితే ఆ ఆమ్లపూరితమైన నిమ్మ దెబ్బకు ఆనెలు పోతాయి. పద్నాలుగు, ఉల్లిపాయని కోసి కోసిన భాగము కాని ఆనె మీద ఉండే విధంగా బ్యాండేజ్ కట్టాలి.
పదిహేను కొబ్బరి నూనెని ముందు ఈ ఆనె మీద పూయండి, మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత ప్యూమిక్ స్టోన్ పెట్టి రుద్దండి, ఆనెలు పోతాయి. ఈ విధంగా కార్న్ క్యాప్ వాడండి. మీకు హోమ్ రెమెడీసు, గృహ వైద్యాలు కావాలంటే పదిహేను రకాల్లో మీకు నచ్చిన మెచ్చిన ఒక విధానము వాడటము ద్వారా ఆనెలు పోతాయి. ఆనెలు రావటానికి ప్రధాన కారణం పాదాలు శుభ్రత లోపించటం. స్నానం చేసేటప్పుడు కాలు మీద కాలేసి రుద్దండి. ప్యూమిక్ స్టోన్తో మలినాలను తొలగించండి. పాదాలలో అక్కడ మృత కణాలు పేరుకుపోవటం వల్ల ఆనె వస్తుంది. కనుక ఏ రోజుకు ఆ రోజు స్నానం చేసేటప్పుడు మృత కణాలను తొలగించే ప్రక్రియను మనం చేపడితే ఆనెలు వచ్చే అవకాశము లేదని గమనించండి.